ఎంతమంది వచ్చినారు ఈరోజు?
ఈరోజు 5 మంది 6 మంది వచ్చినాం.
6 మంది వచ్చినారా? మన అన్ని అంటే మొత్తం ఆవులన్నీ ఇప్పుడు ఒకటే దగ్గరికి తీసుకొచ్చినారా?
అన్నీ ఒకటే దగ్గరికన్నా.
నిన్న మొన్న ఎక్కడ పోయిండ్రి? ఏ ఊరు పోయిండ్రి?
నిన్న మొన్న అక్కడ కాల కింది పోయింటి మీ.
కాలువ కింద పోయిండ్రి. ఈ రోజు ఇక్కడికి వచ్చినారా మేతకి?
ఈరోజు ఇక్కడ అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు పోతా అన్న ఒకటే నాడు పోతే అక్కడ మేము కదా.
అట్లా ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వచ్చినారా?
ఈరోజు ఇక్కడ వచ్చినాం.
ఈరోజు 5 మందేనా వచ్చింది?
6 మంది వచ్చినామన్నా.
6 మంది వచ్చినారా?
6 మంది వచ్చినాం.
రోజు ఎంతమంది వస్తుంటారు మేపడానికి ఆవులని?
8 మంది వస్తాము, 6 మంది వస్తాము, 5 మంది వస్తాము.
మిగతా వాళ్ళు ఎక్కడ పోయినారు మరి ఇప్పుడు?
మిగతా వాళ్ళు ఇంకా పనులు ఉన్నానికి బంద్ అయినారు.
దానివల్ల రాలేదా ఈరోజు?
దానివల్ల ఇవాళ రాలే.
వచ్చిన ఫ్రెండ్స్ మళ్ళీ ఏ విధంగా అయితే వాళ్ళు ఇక్కడ అడవికి అయితే వాళ్ళు 6 మంది వచ్చినారంట ఫ్రెండ్స్ ఇక్కడ మేపడానికి అయితే. ఇక్కడ ఈ విధంగా అయితే ఆవులు కూడా మేస్తున్నాయి చూస్తున్నారు కదా. పొద్దున్న నీళ్ళకి వచ్చినారా ఈరోజు?
పొద్దున వస్తానా 9:30కి 10కి అట్లా వస్తాయి.
9:30 10కి వస్తారా?
9:30కు 10 లాస్ట్.
మొత్తం ఇక్కడ మొత్తం బీడే ఉందా ఇక్కడ? ఇదల్లా మొత్తం
మొత్తం ఇదల్లా బీడే.
ఈ బీడి వచ్చినారు కదా ఈరోజు.
ఈ బీడికి వచ్చినాం.
చూస్తున్నారు ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇక్కడ మరి 350 ఆవులు అయితే ఇక్కడ చూడండి ఒకసారి మొత్తము ఈ విధంగా అయితే ఉన్నారు మొత్తం 350 ఆవులు. ఈరోజు తాత రాలేదా ఇక్కడ మీరు మేపడానికి?
ఈరోజు తాత రాడు, ఇలా మంగళవారం కాబట్టి రాడు రాడు.
రాడు. మీరు ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నాను ఇక్కడ
ఎవరు మా ఊరే కదా ఉప్పల్నే.
ఉప్పల్లే మీద? కానీ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఆవులు మేపడానికి వస్తున్నారు?
ఈ ఆవులు వచ్చినా కానీ మామే వస్తున్నాం.
అంటే ఆయన స్టార్టింగ్లో 40 ఉన్నాడు అంట, అప్పటి నుంచి మీరే ఉన్నారా?
అక్కడ నుంచి వేరే వాళ్ళు కాస్తుండ్రు. ఇక్కడ మాము ఇక్కడ వచ్చినా కాడ నుంచి మామే కాస్తున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాలు రాబట్టి ఇక్కడ?
మేము ఇక్కడ రాబట్టి 7 ఏళ్ళు 8 ఏళ్ళు అవుతుంది.
7 ఏళ్ళు 8 ఏళ్ళు అయిందే. ఎంత ఇస్తారు మీకు నెలకి?
నెలకు 9,000 ఇస్తాడు.
నెలకి 9,000 ఇస్తాడు. డైలీ ఎన్ని గంటలకు వచ్చి ఎన్ని గంటలకు పోతావు?
డైలీ పొద్దున 9 గంటల 8 గంటలకు అట్లా వస్తాం. 9, 9:30కి అట్లా 10 కన్నా ఇస్తాం.
సాయంత్రం ఎన్ని గంటలకు పోతావు?
సాయంత్రం 6 గంటలకి.
6 గంటలకు వెళ్ళిపోతాం మళ్ళీ.
6 గంటలకి వెళ్ళిపోతాం.
డైలీ ఇదే టైమింగేనా?
డైలీ ఇదే టైమింగ్.
మీకు హాలిడేస్ ఏమి ఉండవా?
ఇంకా ఏం లేదు, ఏమైనా పని ఉంటే బంద్ చేస్తాం చెప్పి, పని లేకుంటే వచ్చేస్తాం.
పని లేకుంటే డైలీ ఇంకా ఆవులకి రావాల్సిందే ఖచ్చితంగా.
ఇంకా డైలీ ఖచ్చితంగా రావాల్సిందే.
డైలీ అయితే ఎంతమంది వస్తారు?
డైలీ అంటే పని ఉన్నప్పుడు బంద్ చేస్తారు, పని లేనప్పుడు అందరు వస్తాం. 8 మంది దీనిలోకి
ఖచ్చితంగా ఎంతమంది వస్తారు రావాలనుకుంటే అందరూ?
ఖచ్చితంగా 8 మంది.
ఖచ్చితంగా 8 మంది వస్తారు అంతా.
8 మంది.
మీరంతా 8 మంది ఉన్నారా? 350 ఆవులకి కాపలా?
8 మంది ఉన్నాం కానీ ఇలా ఇద్దరు బంద్ అయినారు, ఇద్దరు రాలేదు, 6 మంది వచ్చినాం.
ఇద్దరు రాలేదు. మొత్తం మీ ఊరు వాళ్ళేనా 8 మంది?
8 మంది మా ఊరు వాళ్ళే.
అంతమంది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మొత్తం ఆయన తీసుకున్న ఆవులు ఇవి?
ఇవి ఆయన అక్కడ నుండి సగం కొన్నాడు, అక్కడ ఇన్ని ఇక్కడ ఇన్ని అక్కడ ఇన్ని ఇక్కడ ఇన్ని కొట్టుకొచ్చినాడు, కొనుక్కొచ్చినాడు.
మొత్తం ఇప్పుడు దూడలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, ఇవన్నీ
ఇవన్నీ 300 ఉంటాయి దూళ్ళు కానీ మొత్తం చిన్నవి పెద్దవి.
అన్నీ చిన్నవి పెద్దవి,
ఆడ గుడిసె కాడ అన్నీ ఒక 10 దూళ్ళు ఉంటాయి చిన్నవి, చిన్నగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి.
చిన్నవి కూడా ఉన్నాయి. ఇన్నట్టు ఉన్నాయి కదా. ఇంకా అవి ఎన్ని రోజులు తీసుకుని వస్తారు అడవికి?
అవి ఇంకా లేట్ అవుతుంది, అవి ఇంకా 6 నెలలు కాల, ఇంకా 6 నెలలు కాల.
ఎన్ని నెలల వరకు? 6 నెలలకు తీసుకుని వస్తారు అడవికి.
ఇప్పుడు ఎండ ఉంది కదా, ఎండకి గబ్బులేస్తాయి, ఇంకా 6 నెలలకు వస్తాయి.
అవి పాలు తాపుకుంటూ అక్కడే ఉంటారా?
ఇంకా అక్కడనే
6 నెలలకైతే అడవి తీసుకుని వస్తారు మేపడానికి ఆవులని.
ఆడు తీసుకొని వస్తాం, అక్కడనే కట్టేస్తాం గూడెం కానీ.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మరి ఇక్కడ ఈ విధంగా అయితే ఆవుల్ని అయితే మేపడానికి అయితే వాళ్ళు తీసుకుని వచ్చినారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూడండి ఫ్రెండ్స్, మొత్తము ఆవులు ఇక్కడ ఈ విధంగా అయితే ఇక్కడ ఐజా మండలం నుంచి 3-4 3-4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఇక్కడ తీసుకురావడం మేతకైతే తీసుకుని రావడం అయితే ఆవులు జరిగింది ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు మేతకైతే ఈ విధంగా అయితే పోతున్నాయి ఫ్రెండ్స్ అన్ని. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఇక్కడ కనిపించేటటువంటి ఆవులు అయితే ఇక్కడ వీళ్ళకు మొత్తం 40 ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్, 40 ఆవులు అయితే ఇక్కడ అడవికి మేపడానికి అయితే తీసుకుని వచ్చినారు ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్, 40 ఆవులు అయితే ఇక్కడ కనిపించేటటువంటి ఆవులు మొత్తం 40 ఆవులు అయితే ఇక్కడ అడవికి అయితే తీసుకుని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మరి ఆవులు అయితే వాళ్ళు ఇక్కడ బీడి అయితే చేను దగ్గర కనిపించిందంట ఫ్రెండ్స్. అక్కడ తీసుకొని పోవడానికి మేతకైతే తీసుకొని పోతున్నారు ఇప్పుడు.